శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలతో మన రామాయంపేట పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైనటువంటి పుష్కర బ్రహ్మోత్సవాల్లో ఈ రోజున మూడో రోజు కార్యక్రమాన్ని ఉదయాన్నే మనం ప్రారంభం చేసుకున్నాం. ఉదయాన్నే యాగశాలలో చతుర్ద్వార పూజ, ద్వారతోరణ ధ్వజకుంభారాధన పూజలన్నీ కూడా పూర్తి చేసుకుని చతుర్వేద పారాయణాలు, వెంకటాచల మహాత్మ్య రామాయణ పారాయణాలు అన్నీ కూడా ప్రారంభమయ్యాయి. ఈ రోజున విశేషించి మన యొక్క రామాయంపేట పట్టణంలో విశేషించి ఉదయం పది గంటల తర్వాత అరవై సంవత్సరాలు నిన్నటువంటి దంపతులకి లక్ష్మీనారాయణ దంపతి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క కార్యక్రమంలో సాయంకాలం విశేషించి స్వామివారు చంద్రప్రభా వాహనంపై వేంచేసి మన యొక్క వీధులలో సంచరించనున్నారు. రేపటి రోజున ఉదయం మనకి ఉత్సవమూర్తులకి నూట ఎనిమిది కలశములతోటి తిరుమంజనోత్సవం కార్యక్రమం కూడా రేపటి రోజున ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ రేపు సాయంకాలం రేపు సాయంకాలం మనకి ఈ యొక్క ఎల్లుండి కళ్యాణం ఉంది కాబట్టి రేపు సాయంకాలం మన యొక్క తిరువీధులలో స్వామివారి ఎదుర్కోలు ఉత్సవం అత్యంత వైభవంగా స్వామివారు గజవాహనంపై, అమ్మవార్లు హంసవాహనంపై వేంచేసి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. కాబట్టి ఆద్యంతం జరిగేటువంటి విశేష కార్యక్రమాల్లో భక్తులంతా కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.